హాయ్ హలో గాయ్స్, మీకోసం అయితే ఇప్పుడు గంగా ఎపిసోడ్ నుంచి వచ్చేసానమాట. ఇప్పుడైతే జడ్జి గారు అయితే గంగానైతే ఇంటికి తీసుకెళ్ళిపోయారు. అక్కడ ఇంటికి వెళ్ళంగానే అయితే ఏడుగురు కన్యా పిల్లలకు అన్నదానం చేస్తూ ఉంటారనమాట. ఒక అమ్మాయి తక్కువైందని చెప్పి వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే అప్పుడు వాళ్ళమ్మ చూడకుండా ఉండేటప్పుడే తను గంగానైతే వెళ్ళి కూర్చోమని చెప్పడంతో తను వెళ్ళి కూర్చుంటుంది. ఇంకైతే అన్నం తినమని చెప్పడంతో తను అన్నం తినబోతుంటే అప్పుడే ఇంకా జడ్జి గారు వాళ్ళ అమ్మ చూసేసి, ఏంటి ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి తెల్ల బట్టలు ధరించున్నావు, లే లే అని చెప్తుంది. అపవిత్రమైపోయింది, తను ఒక విధవరాలిని తీసుకొచ్చారా, ఎవరు తీసుకొచ్చారు అని చెప్పి ఇట్లే నిలదీయడంతో ఇంకైతే జడ్జి గారు నేను తీసుకొచ్చాను, తనకైతే ఎవ్వరూ లేరు, ఇంకైతే మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్తారు. తను మన ఇంట్లో ఉండడానికి నేనైతే ఒప్పుకోను, తను ఒక విధవరాలు, తనని ఆశ్రమంలో వదిలేయండి, ఎవరో లేకపోతే ఆశ్రమంలో ఉంటుంది అట్లా చెప్తున్నారు. అప్పుడే వింటుంది గంగ, ఎట్లయినా తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని చెప్పి అయితే ఎవరు చూడకుండా ఉండేటప్పటికైతే వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చి జడ్జి గారికి అయితే పనివాడు చెప్తాడు గంగా అయితే వెళ్ళిపోయిందని చెప్పి. గంగా వెళ్ళిపోతుంటే తనకైతే బయట సాగర్ కనిపిస్తాడు. అదే మన సీరియల్లో హీరో అనమాట సాగర్. తనైతే క్రికెట్ ఆడుతూ ఉంటాడు. వేరే వాళ్ళతో చీటింగ్ చేయడం, ఇంకైతే బౌలింగ్ వేయాలి, బ్యాటింగ్ అయితే ఎవరికి ఇవ్వను అని చెప్తూ ఉంటారు. అప్పుడైతే గంగా చూస్తుంది. గంగా కూడా క్యాచ్ పడుతుంది అనమాట. అలా బౌలింగ్ క్యాచ్ పట్టడంతో తను చూస్తాడు, బాగా క్యాచ్ పడుతుందని చెప్పి. అలాగే గంగ చాటు నుంచి సాగర్ ప్రవర్తన మొత్తాన్ని అయితే గమనిస్తుంది. అప్పుడే తనకైతే తెలుస్తుంది గంగకి సాగర్ అంటే వాళ్ళ అవ్వకైతే చాలా ఇష్టం అని చెప్పి. ఇంకా అవ్వని ఇంప్రెస్ చేయాలంటే సాగర్ని ముందుగా మచ్చిక చేసుకోవాలని చెప్పి తనైతే నిర్ణయించుకుంటుంది. ఇంకైతే సాగర్ని ఎలా అయినా తను కలవాలని చెప్పి అయితే చిన్నగా పైకైతే వెళ్తుంది. అప్పుడే సాగర్ అయితే తన హోంవర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకైతే తన దగ్గరికి వెళ్ళి, నేను ఎప్పుడు బ్యాటింగ్ అయితే తీసుకోను, ఎప్పుడు బాల్ వేస్తూ ఉంటాను, నేను నీ దగ్గరే ఉంటాను అని చెప్పి చెప్తుంది. ఇంకైతే సాగర్ కూడాను ఇంకా ఒప్పుకుంటాడు, నీకు ఎవరు ఫ్రెండ్స్ నీతో ఉండటం లేదు కదా అని చెప్పడంతో ఇంకైతే గంగని తన్ని ఏడిపించడం, ఆడుకోవడానికి అయితే తను గంగని అయితే ఇష్టపడతాడు. తర్వాత వాళ్ళ అవ్వ దగ్గర తీసుకెళ్ళి మారం చేసి ఎట్లయినా నాకు గంగ కావాల్సిందే అని చెప్తారు. ఇంకైతే వెతికి వెతికి గంగ కోసం జడ్జి గారు అయితే ఇంటికి వచ్చేస్తారనమాట, గంగ కనపడలేదని చెప్పి. అప్పుడే గంగ అయితే ఇక్కడే ఉండవచ్చు అని వాళ్ళ బామ్మ అయితే చెప్తుందనమాట. అప్పుడు గంగ అయితే చాలా సంతోషపడిపోతుంది, ఇంకా ఇంట్లో ఉండవచ్చు అని చెప్పి. ఇంకైతే పరిగెత్తుకుంటూ అయితే వాళ్ళ జడ్జి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. జడ్జి దగ్గరికి వెళ్ళి అయితే, మీరు ఏం బాధపడబాకండి జడ్జి గారు, ఇంకైతే నేను మీ ఇంట్లోనే ఉంటాను, మీ సమస్యను అయితే నేనైతే క్లియర్ చేసేసాను, సాగర్ అబ్బాయితో నేనైతే ఫ్రెండ్షిప్ చేసేసుకున్నాను అనమాట. అప్పుడు బామ్మ నన్ను ఇంట్లో ఉండమని చెప్పేశారు అని చెప్తుంది. ఇంకా తన మాటలను చూసి నవ్వుకొని సంతోషపడిపోతారు. ఇంకైతే తనకి తినడానికి ఏమైనా ఇవ్వమని చెప్పారు అని చెప్పి పని వాళ్ళ దగ్గరికి వెళ్ళి లడ్డు తెచ్చుకొని అయితే ఇష్టంగా తింటుందనమాట.
ఇంకైతే తనకి చాలా ఆకలిగా ఉంది కదా, అలాగే తన చోలే ఇంకైతే పూరి అవన్నీ తింటూ ఉంటుంది ఆకలేసేసి. ఇంకైతే సాగర్ తన దగ్గరికి వచ్చి తినింది చాలు రా ఆడుకుందాము అని చెప్పి మారం చేస్తాడు. వస్తున్నాను ఆగు, తింటున్నాను కదా అని చెప్తుంది. ఇంకైతే తినేసిన తర్వాత అయితే వస్తుంది. గంగా సాగర్ ఇద్దరు ఆడుతుంటే వాళ్ళ అవ్వ వాళ్ళ అమ్మ చూసి చాలా సంతోషపడిపోతారు. ఇంకైతే తనైతే తన మాటలతో అయితే అందరినీ ఆకట్టుకోవడం అక్కడి నుంచి మొదలు పెడుతుందండి. ఇంకైతే గంగా మనస్తత్వాన్ని అయితే అందరూ అర్థం చేసుకుంటారు. గంగా ఇప్పుడైతే జడ్జి గారు వాళ్ళ పెద్ద కొడుకు అన్నమాట. పెద్ద కొడుకు కూడా చాలా మంచి ప్రవర్తన కలిగిన వాడే అన్నమాట. ఇంకైతే వాళ్ళ అమ్మకి చెప్పి నేను ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నాయి కదా అందుకే లేట్గా వచ్చానని చెప్పి చెప్తారు. సరే అయితే నాన్నతో భయపడుతూ ఉంటావు, ఎందుకు భయపడ్డాము, ధైర్యంగా ఉండొచ్చు కదా అంటారు. అప్పుడే సాగర్ తీసుకెళ్ళి నాకొక ఫ్రెండ్, నాకొక టాయ్ ఉంది నా దగ్గర చూస్తురా అని చెప్పి గంగని చూపిస్తాడు. తనే టాయ్ అని చెప్పి తన జుట్టు చూడు, నేను లాగ్గానే తను ఏడుస్తుంది చూడు అంటారు. ఆ అమ్మాయిని అట్లా ఏడిపించవచ్చు కదా, ఏడిపించవద్దు అని చెప్పి చెప్తాడు. పిల్లల్ని అట్లా ఏడిపించకూడదు, తను కూడా ఒక మనిషి, తను ఒక టాయ్ కాదు అని చెప్పి సాగర్కి నచ్చ చెప్పడం జరుగుతుంది వాళ్ళ అన్నయ్య. తర్వాత గంగ కూడా చాలా వాళ్ళతో కలిసిపోతుంది. గంగని రమ్మని చెప్పి తనైతే దగ్గర తీసుకోవడం, గంగ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అన్న ఇంకా సాగర్ అందరూ కూడాను చాలా క్లోజ్ అయిపోతారు ఒక్క రోజులోనే. ఇంకైతే తర్వాత అయితే తనని నిద్రపోమని చెప్పి అయితే తనకు ఒక ప్లేస్ని అయితే ఇస్తారనమాట. అదే మెట్ల పక్కన అయితే స్థలాన్ని అయితే ఇస్తారు, అక్కడ పనుకోమని చెప్పి అయితే తను పనుకుంటుంటే సాగర్ అయితే ఇంకా గంగ వెళ్ళిపోతుందేమో, తను వెళ్ళిపోతే నేను ఎట్లా చేయాలి, ఆడుకోవడానికి ఎవరు ఉండరు కదా అని చెప్పుకుంటూ ఉంటాడు. ఇంకా అదే పనుకున్న తర్వాత ఉదయం లేయంగానే అయితే గంగ కనిపించదు, అందరూ వెతుకుతారు, గంగ వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి. ఇంకా సాగర్కి తెలిస్తే ఒప్పుకోడని చెప్పి అయితే సాగర్ని అయితే స్కూల్కి అయితే రెడీ చేసి తొందర తొందరగా పంపించేస్తారనమాట. తర్వాత పని మనిషి అయితే ఒకటి దొంగతనం చేసేస్తుంది నగనైతే. ఇంక జడ్జి గారు వాళ్ళ భార్య నగనైతే గంగ ఎక్కడికి వెళ్ళిందని జడ్జి గారు వెతుకుతుంటే అప్పుడే తన గుమస్తా తీసుకెళ్ళి గంగ అయితే ఇక్కడ ఉంది, వాళ్ళ నాన్న కోసం వెతుకుతుంది, వాళ్ళ నాన్న శవం ఇక్కడ ఉంది కదా అని చెప్పి ఇంకైతే గంగ అక్కడ చాలా ఏడవడం బాధతో కృంగిపోవడం అయితే జరుగుతుంది. అసలు తన్ని చూడడం అయితే అసలు మన వల్ల కాదైతే చాలా బాధపడిపోతుంది. ఇంకా తనకే తండ్రి ప్రపంచం కదా, ఆ తండ్రి తనకు లేకుండా పోయాడు అని చాలా బాధపడిపోతుంది. మరి వైపు అయితే జడ్జి గారు వాళ్ళ భార్య నగలు కనిపించకపోయేటప్పటికి ఆ నగలు గంగే ఎత్తుకుపోయిందని చెప్పి ఆ పని మనిషి తనే ఎత్తేసి తన గంగ మీద తను ఎత్తుకుపోయి ఉంటుంది అని చెప్పి నింద వేసేస్తుంది. ఇంకైతే సాగరు వచ్చేస్తాడు స్కూల్ నుంచి. ఇంకా ఏం చేస్తాడు, గంగ కోసం అడుగుతాడేమో అని వీళ్ళైతే భయపడుతూ ఉంటారు. ఇంకైతే ఇంకా చూడండి గంగా వాళ్ళ నాన్నకైతే చివరిగా అయితే తనని కాల్చడం జరుగుతుంది కదా, అట్లా కాల్చడానికి అయితే చూడండి ఇంకైతే గంగే అంతిమ సంస్కారాలన్నీ చేసేస్తుంది అనమాట.
ఇంకా బాధలో తనైతే ఉంటుంది. వాళ్ళ తండ్రిని అయితే అన్నీ గుర్తు చేసుకుంటూ తను తన్ని కూర్చొని ఆడిపించడం, తను తన తోడు ఉండడం అన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా మరొక ఎపిసోడ్ కోసం అయితే ఎదురు చూడండి. ఈ సీరియల్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Okay, bye bye friends.